అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
చెప్పి కండువా వేసుకుంటే ఎలాగా?
కండవ ఏంటి?
చెప్పి కండువా వేసుకుంటే ఎలాగా?
కండవ ఏంటి?
గుడ్డ కాదది, గుడ్డ కాదు, గుడ్డ కాదది.
మీరు వెళ్ళిపోండి. డిస్ప్లే చేయకూడదు. వెళ్ళిపోండి, బయటకు వెళ్ళిపోండి.
నమస్తే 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 తల్లి. అమ్మా నమస్తే. అమ్మా నమస్కారం.
అమ్మా అలా చెప్పకూడదు, మీరు ఎమ్మెల్యేనని.
నమస్తే చెప్పకూడదా?
నమస్తే నమస్తే నమస్కారం పెట్టింది ఓటు అడగలేదు.
నమస్కారం కదా, మర్చిపోకండి అమ్మా అని చెప్తుంది ఆవిడ. ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే వెళ్ళాలి.
మీరు జరగండి సార్.
లోపల వరకు కాదండి, ఇక్కడ వరకు రావచ్చు. లోపల రాకూడదు. మాకు కూడా పాసులు ఇచ్చేయండి, మాకు కూడా పాసులు ఇచ్చేయండి. మేము కూడా మీడియా అంటే మామూలుగా వీడియోగ్రాఫర్ కదా, మీతో ఆర్పీ కాదండి, కేవలం అంటే.
ఒక ఐదు నిమిషాలు మీరు రెడీ, ఒక పని చేద్దాం, రెడీ చేయండి అమ్మా, నేను వస్తాను. అందక బయట అమ్మాయి నాది. ఏరియా లేరి మా పాప
లైన్ నుంచి ఉన్నారు, చివరి నుంచి వచ్చింది.
మేడం మేడం ఇది వచ్చారు మేడం, ఇది వచ్చేసారు.
లోపల తీయొద్దని చెప్పారా? ఏక భారత్. లైన్లో నిలబడ్డారు మేడం.
చెప్పి కండువా వేసుకుంటే ఎలాగా?
కండవ ఏంటి?
చెప్పి కండువా వేసుకుంటే ఎలాగా?
కండవ ఏంటి?
గుడ్డ కాదది, గుడ్డ కాదు, గుడ్డ కాదది.
మీరు వెళ్ళిపోండి. డిస్ప్లే చేయకూడదు. వెళ్ళిపోండి, బయటకు వెళ్ళిపోండి.